అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక విషయంపై చర్చ జరుగుతుంది. అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లేదా షెడ్యూల్ క్యాస్ట్ గురించి. ఈ షెడ్యూల్ క్యాస్ట్ గురించి చర్చ జరిగే విషయాల్లో ఈరోజు క్రిస్టియానిటీకి మారితే ఏదైతే ఎస్సీ కులాలు ఉన్నాయో వాటిని బీసీలుగా పరిగణించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలు, కోర్టులు ఒక రకమైన తీర్పును వెలువరించాయి. ఈరోజు అటు దేశంలో చూసినా రాష్ట్రంలో చూసినా అత్యధికంగా ఎస్సీ వర్గాలు ఏదైతే ఉన్నాయో, మాలా మాదిగ సమ్ ఏదైతే ఉపకులాలు అయితే ఉన్నాయో, యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయో, ఈ యాభై తొమ్మిది ఉపకులాలు కూడా మ్యాక్సిమం క్రిస్టియానిటీలో ఉన్న పరిస్థితులు. ఎందుకు క్రిస్టియానిటీకి వెళ్ళవలసి వచ్చింది, ఎందుకు హిందూ మతం నుంచి బయటకు వెళ్ళాల్సిన విషయాలు మనం చూస్తే, ఎవరైతే హిందుత్వవాదులు ఉన్నాయో సనాతన ధర్మం పేరుతో, మనుధర్మశాస్త్రం పేరుతో ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వారిని గుడులకు రానివ్వకుండా, చదువులు చదువుకోనివ్వకుండా ఒక ఆటవిక సమాజం వైపు నడిపించి వాళ్ళకి సరైన బట్ట కట్టుకునే అవకాశం కానీ, సరైన తిండి తినే అవకాశం కానీ, సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ ఇది దేశంలో ఉన్న హిందూ సమాజం కానీ దానికి ఇవ్వలేదు. జస్ట్ హిందూ సమాజం కన్నా దీంట్లో ఏదైతే వలసవాదులుగా పరిగణించుతున్నారో బ్రాహ్మణ సమాజం ముఖ్యంగా దీన్ని అమలు చేసింది. ఈ భారతదేశంలో అంటరాని జాతులుగా చూసిన ఎస్సీ ఎస్టీలను, బీసీలను కూడా ఏదైతే ఈ భారతదేశానికి దోచుకోవడానికి వచ్చినటువంటి బ్రిటిష్ ప్రభుత్వమే కానీ వేరే క్రైస్తవ సమాజమే కానీ ఈ దేశాల్లో ఉన్న బిడ్డలకి ఏదైతే బడుగు బలహీన వర్గాలకి బిడ్డలకి చదువు నేర్పింది, సంస్కారం నేర్పింది, వాటితో పాటు ఉద్యోగ ఉపాధి కల్పనలు కల్పించాయి, మంచి బట్టిచ్చాయి. వాళ్ళకి కావాల్సిన మినిమం అవసరాలు వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసము లేకపోతే వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఏదో రకంగా ఈ జాతిని తీసుకెళ్ళి ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి వాళ్ళు కొంత తోడ్పాటుకు అందించారు. ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు చదువుకున్న స్కూల్స్ అన్నీ కూడా మిషనరీ స్కూల్సే. చాలామంది ఆరోగ్యం కోసం వెళ్ళిన హాస్పిటల్స్ కూడా మిషనరీ హాస్పిటల్సే. ఈరోజు ఎందుకు హిందూ సమాజం ఈ దళిత సమాజాన్ని దూరం చేసి ఈరోజు హిందువులుగా హిందువులైనటువంటి క్రిస్టియన్స్ క్రిస్ క్రైస్తవులుగా మారితే, ఎస్సీలు క్రైస్తవులుగా మారితే వీళ్ళు బీసీలు అయిపోతారు, వీళ్ళకి అట్రాసిటీ కేసులు వర్తించమని చెప్తున్నారు. నాదో చిన్న వినపం ఏంటంటే, ఎవరైతే దళిత క్రిస్టియన్స్ ఉన్నారో, ఎవరైతే ఎస్సీ కులాలకు సంబంధించిన క్రిస్టియన్స్ ఉన్నారో వీరు మతం మారితే వీళ్ళ యొక్క స్థితిగతులు మారిపోతాయా? ఎవరైతే హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతం మారితే వాళ్ళ పరిస్థితులు మారిపోతాయా? లేదా వాళ్ళ యొక్క జీవన పరిణామాలు ఏమైనా తేడా వస్తాయా? లేకపోతే వాళ్ళని క్రిస్టియన్స్గా చూ అంటే మాలల లేదా మాదిగలు లేదా రెల్లీలు లేకపోతే దెక్కల్లో మంగళ్ళగా చూడకుండా వీళ్ళని వేరే ఉపకులాలుగా చూస్తారా అని నేను సూటి ప్రశ్న ఈ సమాజానికి వేస్తున్నా. ఏదైతే టీవీ డిబేట్ల మీద కూర్చుని వీళ్ళు క్రిస్టియన్స్గా మారారు కాబట్టి వీళ్ళు బీసీలు చేయాలి, వీళ్ళకి అట్రాసిటీ వర్తించదని చెప్తున్న వాగుతున్న కుక్కలకి నేను ఈరోజు మాట్లాడుతున్నా. ఎవరైతే కుక్కలారా, ఆర్ఎస్ కుక్కలు అవ్వచ్చు, హిందూ మనోత్మ కుక్కలు అవ్వచ్చు, లేదా బ్రాహ్మణ సమాజంలో చెడబుట్టిన కుక్కలు కావచ్చు, ఏవైతే మాట్లాడుతున్నాయో వాటిని నేను సూటి ప్రశ్న వేస్తున్నా. ఒక బ్రాహ్మణ కులంలో నుంచి ఈరోజు ఎస్సీ కులంలో అంటే ఏదే క్రిస్టియన్ కులం మతంలోకి మారిన వ్యక్తికి కులం మారదు. కమ్మ కులాల్లో నుంచి క్రైస్తవ కులాల్లో మారిన వాళ్ళకి కులం మారదు. రెడ్డి కులంలో నుంచి మారిన వాళ్ళకి కులం మారదు. అలాగే ఎవరైతే కాపు సమ్ అదర్ కులాలు అయితే ఉన్నారో ఈ కులాలకి మతాలకి లేని అడ్డంకులు ఓన్లీ ఎస్సీ సమాజం వైపే ఉన్నదాన్ని నేను సూటి ప్రశ్నిస్తున్నా. హిందుత్వవాదులు ఎవరైతే మతోన్మాదులు గమనించాలి, మత ఉన్మాదాలు మత ఉన్మాదులు ని నేను అడుగుతున్నా. మతం పిచ్చితోనో, కులం పిచ్చితోనో, పార్టీ పిచ్చితోనో, రాజకీయ పిచ్చితోనో వెధవేషాలు వేస్తున్న కుల మత ఉన్మాదులు నేను వేస్తున్న సూటి ప్రశ్న. ఏదైతే వాళ్ళకు మారిన కులం, వా సమాజాలకు మారిన కులం, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ఈ దేశ భారతదేశంలో అట్టడుగ కుల కుల నిర్మాణంలో నలిగిపోయి ఈరోజు శూద్ర జాతులు అతి శూద్ర జాతులుగా ప్రకటించే కులాలే మీకు ఇలా కనపడుతున్నాయని చెప్పేసి నేను అడుగుతున్నా. విజ్ఞత కలిగిన మేధావులు, విజ్ఞత కలిగిన జడ్జిలు, విజ్ఞత కలిగిన అత్యున్నత చదువులు చదివిన ఈ దేశ న్యాయమూర్తులు, న్యాయ ప్రధానులు కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కులం మారినంత మతం మారినంత మాత్రాన కులం మారిపోద్దని చెప్పేసి ఏ రాజ్యాంగంలోనన్నా రాసిందా? దానికైనా సపరేట్ ఉందా? మీరు గమనించాలి. అలాంటప్పుడు భారతదేశంలో మత స్వేచ్ఛ ఎందుకు ఇచ్చారు? మత స్వేచ్ఛ లేదని చెప్పేసి పార్లమెంట్లో తీర్మానం చేసి బిల్లు ప్రవేశపెట్టేసి దాన్ని కొట్టేయండి, దరిద్రం వదిలిపోదు, మిమ్మల్ని ఎవడు అడగడు కూడా.
ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంతో మతంతో పాటు కులంతో పాటు వాక్ స్వాతంత్రం పాటు ఇచ్చాడు. ఆల్రెడీ ఇప్పుడు మతం పేరుతో కులం పేరుతోనో దాడులు అధికమైనాయి. ఏదైతే హీనంగా కొనియాడబడుతున్న కులాలు వాటి మీద దాడులు, నిన్నటికి నిన్న మోజు చూస్తే అమలాపురంలో డిప్యూటీ సీఎం గారి ఇలాకాలో, సారీ పిఠాపురంలో డిప్యూటీ సీఎం గారి ఇలాకాలో అతి దారుణాన్ని చూసాం. కనీసం ఆయన సనాతన ధర్మంతో పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్న వ్యక్తి గత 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 కొంతకాలంగా కులాలు లేవు మతాలు లేవు అనే వ్యక్తి తన నియోజకవర్గంలో తన సామాజిక వర్గంలో తన సామాజిక వర్గం చేత వెలవేసబడిన కులాలని కూడా పట్టించుకునే పరిస్థితి మన డిప్యూటీ సీఎంకి లేకపోతాం చాలా దారుణమైన విషయం. అయ్యా, మీరు కాపులు ఒక్కలే ఓట్లేస్తే గెలవలేదు, దాంతోపాటు ఉన్న ఎస్సీలు ఎస్టీలు మిగతా ఏదైతే బడుగు బలహీన వర్గాలు మీకు ఓటేస్తేనే గెలిచారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దయచేసి అందరూ ఒక విషయంగా గుర్తించాలి. ఈరోజు ఏదైతే భారతదేశంలో మనుధర్మశాస్త్రం పేరుతో ఈరోజు దళితుల్ని ఈ దేశంలో ఈ దేశ నిర్మాతలైన దళితుల్ని ఒక అంటరాని వాళ్ళకి సృష్టించి సనాతన ధర్మం పేరుతో వీళ్ళ భార్యలను చేర్చి వీళ్ళ కుటుంబాలను చేర్చి వీళ్ళ ఆర్థిక వ్యవస్థను తెరిచారో అదే రాజ్యాంగాన్ని త్వరలో ఈ భారతదేశంలో తీసుకురాబోస్తున్నారు అనేది వాస్తవం. దీన్ని యావత్ దళిత సమాజం మొత్తం కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది, నిశ్చితంగా పరిశీలించిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఈరోజు మతోన్మాదం పేరుతో చర్చిల మీద దాడులు పెరిగిపోయినాయి, మతోన్మాదం పేరుతో ఈరోజు రిజర్వేషన్ల మీద దాడులు జరుగుతున్నాయి, ఈరోజు మతోన్మాదం పేరుతో కులాలను విడదీసే పరిస్థితులు జరుగుతున్నాయి, ఈరోజు మతోన్మాదం పేరుతో ఎవరైతే కలిసి ఉన్న హిందూ ముస్లిం సోదరులోనే ఒక హిందుత్వ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో కొంతమంది, I mean మీరు గమనించాల్సింది, నేను అందరు హిందూ సమాజాన్ని మొత్తం తిట్టట్లేదు, ఎవరైతే కుల ఉన్మాదంతోనే మత ఉన్మాదంతో ఎవరైతే హమారా ప్రసాద్ గాడు, కరుణాకర్ సుగ్గుగాడు, లలిత్ లలిత్ గాడు, వీళ్ళందరూ కూడా ఒక పేటీఎం బ్యాచ్లో తయారైపోయి యావత్ హిందూ సమాజాన్ని మొత్తం కూడా వీళ్ళు పక్కదారి పరిస్థితి ఉన్నాయి. హిందూ సమాజంలో అందరూ కూడా చాలా మంచి మంచి వ్యక్తులు ఉన్నారు. హిందూ సమాజం క్రైస్తవ సమాజం కలిసి ఈ భారతదేశ నిర్మాణం చేపట్టిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇలాంటి సన్నాసి నా కొడుకులు రావడం వల్ల హిందూ ముస్లిం క్రైస్తవుల మధ్య విభేదాలు జరిగి మళ్ళీ ఏదైతే పురాతన పరిస్థితులు ఉన్నాయో, ఏదో పాత పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితికి దేశం దిగజారే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మీరు గమనించాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, దీన్ని అయితే ఏదైతే కులం మారినంత మాత్రాన మతం మారినంత మాత్రాన వాళ్ళ స్థితిగతులు మారిపోవని, వాళ్ళకేం లక్షల కోట్లు వచ్చేవని చెప్పేసి నేను తెలియజేస్తూ, దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్క దళిత సమాజం క్రైస్తవ సమాజం కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నా. మీరందరూ కూడా అంబేద్కర్ ఐడియాలజీ చదవండి, భారత రాజ్యాంగాన్ని తెలుసుకోండి. ఎక్కడైతే మత ఉన్మాదులు కులమతాలు ఉంటున్నారో తరుము కొట్టాల్సిన బాధ్యత మన దళిత క్రిస్టియన్ ముస్లిం సమాజంపై ఉందని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై MALASENA.